ఏడున్నర అవుతుందండి టైము. మామూలుగా అయితే ఈ టైంలో నేను ప్రతి శుక్రవారం మహాలక్ష్మి తల్లి గుడికి వెళ్తాను. ఈ వారం కుదరటం లేదండి వెళ్ళటానికి. ఎందుకంటే వైభవ లక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము, వాయనం తీసుకోవటానికి రమ్మని చెప్పి మా ఇంటి దగ్గర అమ్మాయి పిలిచింది. ఆ వ్రతం చూడటానికి వెళ్తున్నానండి. అమ్మవారిని ఎలా అలంకరించారో, ఎంతమంది వచ్చారో, ప్రసాదాలు ఏమేం చేశారో, వాయనం ఏమేమి ఇచ్చారో చూసేద్దాం రండి. చక్కగా గడప పూజించి చక్కగా పద్మం ముగ్గేసి వాకిలంతా తోరణాలు కట్టారు. ఇంకా అమ్మవారిని చూద్దాం రండి. అమ్మవారు ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా ప్రసాదాలు ఏమేం చేశారంటే పొంగలి, కట్టె పొంగలి, గుగ్గిళ్ళు, గారె, పూర్ణము, పూరీలు, పూరీ కూర, గారెలోకి కట్టె పొంగల్లోకి చట్నీ చేశారండి. అన్ని టేస్ట్ మాత్రం భలే బాగున్నాయి. ప్రసాదం తినేశాక అందరికీ బొట్టు పెట్టి పసుపు పూసి గంధం పూసి వాయినాలు ఇచ్చారండి. వాయినంలో ఏమేమి ఇచ్చారో నెక్స్ట్ వీడియోలో చూద్దాము.